లక్షలు రా. ఒరే నీళ్ళ ఢిల్లీ టోపీల దండు రా ఇరవై లక్షలు రా. ఒరే తెల్ల తెల్ల టోపీల దండు రా తొంభై లక్షలు రా. ఒరే నల్ల నల్ల టోపీల దండు రా నలభై లక్షలు రా నాకు. ఆయ్ మహామంత్రి, ఎర్ర ఎర్ర టోపీల దండు ఎనభై లక్షలు, తెల్ల తెల్ల టోపీల దండు తొంభై లక్షలు, నల్ల నల్ల టోపీల దండు నలభై లక్షలు, నీళ్ళు నీళ్ళు టోపీల దండు ఇరవై లక్షలు.
మహారాజా, ఎనభై లక్షలు, తొంభై లక్షలు. అలాగేనయ్యా. అవును కాక
అంతేగాక ఇంకా తెలుపుతున్న ఆలోకించి వినరా.
అలాగేనప్పా.
ఆహా ఆయ్ ఒరే బందుకు పట్ట భారత జవాన్లు యాభై, పిస్తోలు పట్ట పేర జవాన్లు ఇరవై లక్షలు రా.
ఇరవై లక్షలు
నా వద్ద నుండి సిపాయి బిడ్డ లక్షలకున్నారు ఆ మంత్రి.
నా వద్ద నుండి సిపాయి బిడ్డ
ఒరే ఇటువంటి పరాక్రమ చేత ఢిల్లీ వేలేదనురా నేను.
నేను ఇటువంటి పరాక్రమ చేత ఢిల్లీ వేలెదరా నేను.
ఆయ్ మహామంత్రి,
మహారాజా,
బందుకు బట్టే భారత జవాన్లు యాభై లక్షలు,
యాభై లక్షలు,
పిస్తూలు బట్టే పీర జవాన్లు ఇరవై లక్షలు, నా వద్దన పనిచేసే సిపాయి బిడ్డలు లక్షలకున్నారా.
ఇరవై లక్షలు, సిపాయి బిడ్డలు. అలాగేనయ్యా.
ఇటువంటి పరాక్రమ చేత ఢిల్లీ వేరు పరిపాలన చేస్తున్నాను కదా.
సరే కాక
అంతేకాక ఇంత సైనాధిపతులకంతా నా దగ్గర మందు గుండె ఎంత ఉందో తెలిసినేమిరా?
ఆహా ఎంత మాత్రమయ్యా?
తెలుపుతున్న ఆలోచించి విను.
సరే.
ఆహా ఎర్ర ఎర్ర టోపీల దండు రా జనభై లక్షలు రా, నల్ల మందు రా నాలుగు గుట్టలో రాసులకున్నది. ఒరే ఎర్ర మందు రా ఏడు గుట్టలో రాసులకున్నది నాకు. ఒరే గుర్రాన్ని కొట్టే గుడుగుడు గుండె గుట్టలకున్నాయి నాకు. ఒరే ఏనుగు కొట్టే ఎబ్బరి గుండె ఎత్తుగా ఉన్నాయి నాకు.
ఒరే ఏనుగును కొట్టే పారుగుంటే ఎత్తుగా ఉన్నదిరా.
ఒరే లెక్కలేని ఉక్కు పిరింగలు గుట్టలకున్నాయి నాకు. ఏయ్ మహామంత్రి,
మహారాజా,
నల్ల మందు నాలుగు గుట్టలు రాసులకున్నది,
గుట్టల గుట్టల రాసులు,
ఎర్ర మందు ఏడు గుట్టలు రాసులకున్నది,
ఏడు గుట్టల రాసులు
గుర్రాన్ని కొట్టే గుడుగుడు గుండ్లు గుట్టలకున్నాయి, ఏడు గుట్ట భారీ గుండ్లు ఎత్తుగా ఉన్నాయి, లెక్కలేనివే ఉక్కు పిరింగులు గుట్టలకున్నాయిరా.
గుట్టలకున్నాయి, హెచ్చుగా ఉన్నాయి. ఆహా అలాగేనయ్యా.
ఇటువంటి పరాక్రమం చేత ఢిల్లీ వేరు పరిపాలన చేస్తున్నాను కదా.
అవును
అయినా నా ఢిల్లీ వేరు కచేరీ ఎన్ని ఆమడుందో తెలుసుకున్నదా?
అలాగనే తెలపవయ్యా.
తెలుపుతున్నా ఆలోచించి విను.
సరే.
ఆహా మరి అడ్డమ అరవై జాముడున్నది ఆ ఢిల్లీ కచేరీ.
ఒరే తెలుపు తొంభై యాముడు నాది ఢిల్లీ కచేరి. ఒరే దేశ పన్నెండాముడు నాది ఢిల్లీ వేరి నాది మంత్రి. అట్టి ఢిల్లీకి తగిన మనగాడుండా ధీరుడు సులతాను నేను.
ఏ ఢిల్లీకి
పద్దు పుట్టి పద్దు మునిగే లోపల నాదిర దర్బారు ఆ మంత్రి.
ఏ
ఒరే ఎండగా చెప్పు మండలమంతా నాదిర దర్బారు ఆ మంత్రి. ఒరే ఇటువంటి పారక్రమ చేత కోట వేలే ధనురా నేను.
ఒరే ఇటువంటి పరాక్రమ చేత ఓటమే లేదనురా నేను.
ఆయ్ మహామంత్రి, అడ్డం అరవై ఆమడ, నిలబడ తొంభై ఆమడ, దేశ పన్నెండు ఆమడ పట్నం కలిగినట్టి నా యొక్క ఢిల్లీ చేరి.
అప్పా అడ్డం అరవై ఆమడ, నిలపట తొంభై ఆమడ. అవునప్పా.
అంతేకాదు పద్దు పుట్టు పద్దు మునిగే లోపల నాదే దర్బారు.
అంతేగాక
హాయ్ జెండలుగా భూమండలమంతా నాదేరా దర్బారు.
మొత్తం అంతా దర్బారు నీదే.
అవును
ఏందో మన టైం ఉంది కాబట్టి పేపర్ ఈడు చేసినారు కాబట్టి సరిపోయా, లేకుంటే వాళ్ళకి అరే రామా అరే రామా అర్ధమన్నా ఎండమామ అనాల్సి.
అవును అవును. అర్థము గిర్థము కాకూడదు అని చెప్పి ముందుగానే చెప్పినాం మేము.
అదే చెప్తలే ఆ మాట కూడా ముందుగానే రానంటాడే.
అర్థము గిర్థము ఉంటే మళ్ళీ కాపకే ఉందిమా.
సరే సరేలే, ఇంక పుల్లులే, ఇంక భయం లేదులే.
ఆయ్ మహామంత్రి, ఇటువంటి పరాక్రమం చేత ఢిల్లీ వేరు పరిపాలన చేస్తున్నాను కదా.
మహారాజా. సరే.
అయినా నేను కొత్తగా కట్టించిన కొలు సింహాసనము కొలువు తీరే సమయమున నా ఢిల్లీ వేరు కచేరిందని నా ప్రజలంతా సుఖోజీవనున్నారే మీరా.
అయినా అదేమిటయ్యా?
ఆహా సుఖమామన రాజ్యమెల్ల హే మామ ఔరౌరా మంత్రి సుఖమామన ఢిల్లీ వేరి హే మామ. ఔరా సుఖముగనుందురు సుఖముగనుందరు సకల జనములు అఖిల నాథులు సంతోషముతో.
ఏయ్ సుఖమాన రాజ్యమెల్ల క్షేమమా ఔరౌరా మంత్రి సుఖమాన క్షేమమా
ఔరా ధర వెంకటగిరి ధర వెంకటగిరి ధర వెంకటగిరి వీరులమైన నిరతమనేల సేన నాయకులు.
సుఖమాన రాజ్యమెల్ల క్షేమమా ఔరౌరా మంత్రి సుఖమాన రాజ్యమెల్ల.
ఆయ్ మహామంత్రి, నా యొక్క ఢిల్లీ వారి కచేరీ ఎందున బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర నాలుగు వారు నమ్ముల వారు సుఖోజయమునున్నారా?
మహారాజా. కచ్చేరి ఎందున బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర అవును ಎಲ್ಲರೂ సుఖముగానున్నారయ్యా.
చాలా సంతోషమైన గాని ఇప్పుడే నేను కొలువు దర్బారు చేసినరా.
ఆ అలాగేనప్పా.
ఆహా ఆయ్ కొత్తగాను కట్టించినాడు రా కొలువు సావిడేమో రోజు. కొలువు సావిడికి బయలుదేరి రా టిప్పుల సులతాను నేను కొలువు సార్వటికి చేర వచ్చిన పీపుల సులతాను నేను. కొలువు కూటముల కొలువు తీరదా పీపుల సులతాను నేను.
భారత ఏర కుమారాయురము తెలిపేదా నేను శ్రీరంగ.
పైకా లేరు పైకా యాడ కూర్చోండి నువ్వు, యాడ కూర్చోండి నువ్వు?
ఎలా తావా
ఏమనుకున్నావు అది?
ఏమదే
ఏ రాజువారు కూర్చుండే ఉక్కు సింహాసనము.
మీ న్యాయం చంపారించే మళ్ళీ నువ్వు బాడీకి పొద్దున్నే కేసుకొని వెళ్ళిపోతాడు. ఎప్ప ఉక్కు సింహాసనం అంట బాడీకి అదే.
రే రే అక్కడుంటే బాడిగది, ఇక్కడుంటే రాజువారి ఉక్కు సింహాసనం.
అయితే కానిలేమే.
దాని మీదకి నీ ఎట్లా కుక్కలెక్కకూడదురా?
మీ ఎట్ల కుక్కలు, మీ ఎట్ల రాజులు, నేను నేను నువ్వు
మేమెక్కచ్చు, మీరెక్కకూడదు. మీరెక్కచ్చు. రే మీరన్నోడు ఇక్కడ వేసుకో.
నేను నువ్వు నేను నువ్వు నేను నువ్వు
మీరెక్కచ్చు, మేము ఎక్కచ్చు. అట్లా కాదు, మేము ఎక్కచ్చు, మీరెక్కకూడదు.
నువ్వు నేను కొట్లాడుకుండేదొద్దు. ఎవరినన్ను అడగదాముండు.
అడగరా, అడుగు.
పెద్దోళ్ళతా పెద్దయిపా రా,
ఏంపా
నరికి పారేస్తా ఇప్పుడు.
బాగుండవు దున్నపోతున్నట్లు. దేవుడు దేవునికే హాయిగా ఉన్నాడు, ఈ మానవుడే బాధలు పడుతున్నాడు, ఈ మానవుడే బాధ
యా నువ్వు మెత్తిస్తాండేదా?
కనిపించలే మానవుడా.
ఏది కనపడేదా?
ఏమిలో ఒక చిన్న పంచాయతీ చెయ్యి.
ఏంపా?
ఆడుంది చూడు సింహాసనం, సింహాసనము.
సింహాసనము.
ఆ రాజుగారు చెప్తున్నాడు, దాని మీదకి నేను మెక్కకూడదంట.
దాని మీద నువ్వు మెక్కేది కాదప్పా, కూర్చోకూడదు, ఎక్కకూడదు, కూర్చోకూడదు.
ఎక్కకూడదు. ఆ మాట అడుగుదామని పిలిస్తే ఏమన్నా పంచాయతీలు ఉంటే పిలుస్తారా, కూర్చోపో.
వస్తాలే.
ఏమి తింటావు నా కొడక, ఈ సైజు ఊరుతాండవు మా యప్ప.
ఏమి తింటారా? గడ్డి తింటారేమే,
గడ్డి తినేట్టుకుంటే సేమాల బాతు రెండు బొక్కిట్లు మిగిలిపోయింది.
బాగుంటుందా?
నాలుగు కేజీలు కోడి ఫీ వేసుకొని కలుపుకొని మూడు గంటల కాటి నుంచి రెండు రెండు గలాసులు దాకా ఇంకా దప్పమవుతావు.
మాకొద్దులే,
వానికి తపలోనికి రెండు సచ్చేట్టుకున్నాడు. ఏమిరే బాత్రూమ్ బల్లా చెప్పినా రెండు గలాసులు ఇస్తాడు.
ఐదు ఇస్తాలేరప్పా.
మహారాజా, అడిగి విచారించాను, నాదే పొరపాటు. నీవు మాత్రమే కొలువు తీరచ్చనంట, నేను కొలువు తీరకూడదంట.
అది ఏయ్ తెలుసో తెలియక దాని మీద కూర్చున్నావు కనుక నువ్వు తక్షణమే లోపలికి వెళ్ళి నీళ్ళు తెచ్చి క్లీన్ కడిగేదాన్ని.
నీళ్లు తెచ్చా?
అవును. ఏ తక్కువ నా కొడక మళ్ళీ తెలుసు కదా.
ఏ పాతాండలే, నీళ్లు తెచ్చాకే కదా.
పా తక్కువ నా కొడక. ఆయ్ ఆహా ఒరే కొలువు తీరాదా కొలువు తీరాదా టిప్పుల సులతాను. ఒరే కొలువు తీరాదా కొలువు తీరాదా సుల్తాన్. ఒరే అద్దాల సిరికాదులు నాలో కొలువు తీరదల్లా నేను.
లోపలికి లోపలికి పోయి నీళ్ళు ఎత్తుకొని రమ్మని కింద పండుకుంటావు. అంత తాస్కారం అయిపోయినానా నేనా?
ఏమి తాస్కారం? ఏడ సింహాసనం అట్లెత్తుకుపోతుండవా?
నువ్వే కదా నీళ్ళు తెచ్చి కడగమనిందే.
కడగమంటే
లోపలికి పోతే గ్లాసులు లేవు, అందుకే సింహాసనం ఎత్తుకొని పోయి కడుక్కొని కడుక్కొని వస్తాము అని.
కాదా? ఎత్తిపోయావు, నాకు మాట చెప్పాలి వద్దు నువ్వు.
ఎలా
కింద పడిపోయినా నేను.
నువ్వు కూర్చుంటాడు, నాకు ఒక మాట చెప్పచ్చు కదా.
నోర్మై, ఎత్తిపోయావు నువ్వు చెప్పాలరా.
నాదే పొరపాట, సారీ రెడ్డిగా రాజుగారు.
అవును అది. ఏయ్ నీళ్ళు లేవంటున్నావు కనుక ఇప్పుడే బట్ట తీసుకొని క్లీన్గా తుడిసేయి, తర్వాత నేను కొలువు తీరేది.
బట్టుతానా?
అవును.
ఏ కపడా లేరే.
అలారా
ఏం దేవర్లేమా? జగ్గినా జగ్గినా.
అందరూ కాపాలమే.
కూర్చోపో.
ఏయ్ మేమెవరురా?
రాజులు
మేము గుచ్చుండే సింహాసనం పైన మల్లెపూలు ఎవరు? ఏ మల్లెపూలు?
పోలారు మేపోయా, కూర్చో.
రేయ్ మేము సాయిబులు, ముస్లిమ్స్, దొరవారు.
అవును,
మాకు పన్నీర్ ఎక్కర్రా?
పన్నీరు చల్లల్లా.
అవురా?
ఒరేయ్ దయడా
ఇదే ఎక్కడెక్కడో వెళ్ళిపోయింది పో. ఎంత జల్లు మగానికి ఎగురుతుంది పక్కరా.
ఇక్కడంతా తెల్లు
అయ్యా
దేకో భాష అతే.
అచ్చా. శబ ఏ ఆ మడుకులు వేసి పెట్టు, ఆ పక్క కొట్టు, ఆ పక్క ఇంకోసారి కొట్టరా.
ఏడా ఇంకోసారి కొట్టాలంటే అర్ధ గంట ఉండాల.
యాలరా
ఈ చేయి నొప్పి అల్లాడించలేను,
ఈ చేత కొట్టు.
దీనికంత వాటం ఉండదు.
రాజు చెప్తానులా, కొట్టువాయ్.
కొడతా
కొట్టువాయి నువ్వు ఫస్ట్ కొట్టు, నువ్వు కొత్త మూసుకున్నా.
కొడతాను రా.
జనాలు చూడా.
ఆ వాసనకి ఎట్లా తట్టుకుంటే
రాను బాలేక
కూర్చోప్పా.
శబాష్, కదలకుండా పట్టుకో తిని.
నువ్వు కూర్చున్నప్పుడు ఇది కదలకూడదు.
అవును,
సరే, గాలి గాలి మాత వస్తుంది అన్న పని ఇస్తుందా?
భయం లేదు, ఫుల్ పేమెంట్ అని చెప్పినావు కదా. సరే.
పట్టుకోసి వచ్చేంత వరకే ఆ మాటల, మళ్ళీ మధ్యలో ఎట్లన్నా జరగచ్చు. మళ్ళీ గలాటికెట్టనన్న ముందరకేసుకుండేది.
ఆహా, ఒరే కొలువు తీరా దా, కొలువు తీరా దా, దీపుల ఒరే అద్దాల తిరిగాడు కొలువు
నీకు పోడ్రం అంతా ఎగురుతా అంది. అందుకే నాలుగంటల తుడిచేస్తా ఉండు.
ఓరి నీ మగ మీద తుడిచినట్లేదురా నువ్వు, కొట్టినట్టుంది నన్ను. లేదులే.
కాదు, కురి కింద ఉంది, కుర్చీ కింద ముట్టికి మెచ్చుకుంటుంది నేనే.
ఓరి నీ మగ యాడంటే అడుగు కొడతావు కదా నువ్వు. అవురా మహామంత్రి, నేను కొలువు తీరిన సమయమున
మహారాజా, సమయమనా? అరే
ఈ తూర్పు మార్గం పన్నెండు మార్గం చూడగా కొలువు తీరి నా సమయమందు నా మంత్రి వాడెవడో పగవాడు నయ్యా నా భయపడి వస్తాడే.
చూడగా
ఒరే నాది పరాక్రమము నాది విరాసము వానికి తెలియదా మంత్రి.
మహారాజా, సమయమనా చూడగా
నేను కొలువు తిన్న సమయమున ఈ పరును బాగాను చూడగా ఎవడో పగవాడు భయపడి వచ్చినట్టున్నది.
సరే
వాడెవడో అడిగి విచారించరా.
అలాగనే విచారిస్తానప్పా. అట్లా గెదిరికోద్ది రైలా పాసి పోసుకుంటే అన్న కొడుకు ఉతికిస్తాడు డైరు.
పెద్ద గాడుతున్నట్టున్నావు కదరా, ఉతుక్కో ఉతుక్కో జాయ్.
వెళ్ళిపోయలే వెళ్ళిపోయలే
కొట్టుకోసి ఒకటి వాని పెండ్లం ఏ రోజులు ఇంట్లో రాగిపిండి ఇప్పించి కొట్టుకుంటుంది. ఫోన్ చేసి ఆ పాప ఎక్కడ పోయిందంటే దాడే రాగిపిండి ఇప్పించుకొని రాని వచ్చింది. ఎప్పుడు ధనం ఉందంట, దాన్ని ఉందంట, రొక్కం అయితే కూలోళ్ళకి బండి లేకుంటే ధనము ధాన్యము రొక్కము రోజునమంట. అయ్ ఉయ్యాలొచ్చినాయి ఊరిలో దిగినాయి, ఉయ్యాలొచ్చినాయి కొడుకులాగన్నా తల్లి కొనరమ్మ ఉయ్యాల. ఏ ఉయ్యాలో ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల. ఏం పెట్టి కొందామమ్మ ఎండి ఉయ్యాల పలబోసి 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 కొందామమ్మా పగిడేది ఉయ్యాల. ఏ ఉయ్యాలో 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 ఉయ్యాల. జైబల గోగుల పకీరికై, పకీరు సాయిబుకై.